ఈరోజు చక్రపాణి రెడ్డి ఏందో ఆడ మీటింగ్ పెట్టాడంట. అది చెప్తున్నా కదా, మంది లేరు వీళ్ళకు. గతంలో చెప్తా ఉండే పాపం ఈయన ఎమ్మెల్యే కాకముందు ఆత్మకూరులో ఈయననే పాపం, ఈయన తండ్రి, వీళ్ళ తాతలు, వీళ్ళ ముత్తాతలు పాపం ఈయనే పుట్టి పెరిగి ప్రజలకు సేవ చేసినట్టు చెప్తుంటారు వీళ్ళు. యా నుంచో ఎత్తొచ్చింది నా కొడుకులు. ఈరోజు తిడుతున్నాడు బుడ్డ రాజశేఖరుడిని, అవునా? బుడ్డ రాజశేఖర రెడ్డి తిడుతున్నాడు, నన్ను తిడుతున్నాడని చెప్పుకోవచ్చు కదా, మిమ్మల్ని కూడా తిడుతున్నా అని చెప్తున్నాడు అంట ప్రజలు. అరే వెధవా వెధవా, ఇప్పుడు కూడా మళ్ళీ తిడతారు, బాగా చూసుకో, వీడియోలు పంపిస్తారు. ఒరే వెధవా, srisailam నియోజకవర్గం అంటే మేము ఇక్కడే పుట్టి పెరిగినాం. మా ప్రజలు బాధలలో, కష్టాలలో, సుఖాలలో మేము పాలు పంచుకున్నాం. వాళ్ళు కూడా మా బాధలలో, కష్టాలలో, సుఖాలలో పాలు పంచుకున్నారు. మేమంతా అన్నదమ్ముల్లాగుంటాం. srisailam కుటుంబంలో, srisailam నియోజకవర్గం అందరూ మా కుటుంబ సభ్యులు, నేను కూడా వాళ్ళ కుటుంబ సభ్యుని. మా జనాన్ని నేను ఎందుకు తిడతా? తిక్క నా కొడుక, యా నుంచి అయితే చిన్న కొడుకు మా వాళ్ళని మోసం చేసి పాపము నువ్వేదో పెద్ద నాలుగు పెద్ద కార్లలో దిగేసరికి వెనకమ్మడి చెంచా నా కొడుకు నలుగురు రూపాయలు చక్రపాణి రెడ్డి దగ్గర దండిగుండే మా డబ్బులు నీకు లక్ష ఇస్తాడు, 2 లక్షలు ఇస్తాడు, నీ కుటుంబం అంతా బాగుపడిపోతుంది అనేది తప్పుడు కూతలు, తప్పుడు వ్యవహారాలంతా మీకు నేర్పించి, అవునా, మా వాళ్ళంతా మోసం చేసి అమాయకులు నువ్వు గెలిచితివి. గాలికి వచ్చింది నా కొడుకు, నువ్వు గాలి నా కొడుకులు కూడా మనల్ని మాట్లాడితే ఎట్లుంటుంది? మళ్ళీ వాడు పొడుగోడు చిన్న కోతిగాడు వచ్చాడు బఫూన్, వాడు మాట్లాడతాడు మనల్ని. వెంగళరెడ్డి కాలనీ ఆడుందంటే కూడా చెప్పలేడు వాడు. పక్కన అర్బన్ ఎన్ని కాలనీలు ఉన్నాయంటే పేర్లు చెప్పలేడు. వీడు కూడా మనల్ని మాట్లాడతాడు. ఇటువంటి పక్కీర్ నా కొడుకులు, సంకరజాతి నా కొడుకు ఖచ్చితంగా చెప్తారు. సంకరజాతి నా కొడుకు అంటున్నాడు నన్ను, ప్రజలు కూడా తిడతా అంటే పాపం ఎమ్మడే లేచారట జనం. ఈరోజు ఆయన మీటింగ్ ఎందుకు పెట్టినాడు, దేని కొరకు పెట్టినాడు, ఈ ప్రభుత్వం నుంచి ఏమి ఇస్తున్నాము, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఫలానా పని చేసినాను, ఫలానా వర్గానికి పని చేశాను, ఫలానా ఊరికి పని చేశానని చెప్పుకోరా ముండవపేటే, అవునా? అది లేదు. ఏం చేసినావు చెప్పవయా నువ్వంటే నాకు అడిగి అడిగి నోరు నొప్పించింది. ఇంకా తిట్టడం మొదలుపెట్టి ఏం చేయాలి ఇంకా తన్నాలి నా కొడుకులు అంతేగా. మీరు తన్నాలి, మేం కాదు. మీరు తన్నే కాలం దగ్గరనే ఉంది, ఆ తన్నుడు కూడా ఓటుతో వస్తుంది. ఇందాక మా జనసేన శ్రీరాములు చెప్పినట్టు మీకు సిద్ధం కాదు, మీకు ఓట్లు కూడా గుద్దాం అని చెప్పేసి బాగానే చెప్పినాడు. మీరు సిద్ధం అయ్యొచ్చు, మేము మాత్రం ఓట్లు గుద్దాం అని చెప్పేసి క్లియర్ కూడా చెప్పినాడు. అది జనంలో బాగా ఉంది. ప్రజలకి ఏం చేసినాం? ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు నువ్వు ఎన్ని మాయమాటలు చెప్పినావు. ఈయననే సాకినట్టు మనల్ని పాపం ఎవడు దాకలే గతంలో. ఈయన వచ్చినాకనే నియోజకవర్గం 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి అభివృద్ధి లేని కాన్స్టిట్యున్సీ అంటే ఇది. ఈయన వచ్చి పాపం అభివృద్ధి చేశాడు ఈ దరిద్రపు నా కొడుకు, అవునా? అరే వెధవా, ఈ ఒక్క ఆత్మకూరు టౌన్కే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు 36 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాను రోడ్లకు.
ఓన్లీ వెంగళరెడ్డి కాలనీలో దాదాపు 4.5-5 కోట్లు పెట్టి, అంటే ఆ రోజు మా తండ్రి గారు ఉన్నప్పుడు ఇల్లులు కట్టాం, రోడ్లు లేవు ఇక్కడ, అవునా? మొత్తం ఈరోజు ఏ సందుకన్నా రోడ్డు బ్యాలెన్స్ ఉందమ్మా? మేము మొన్న వెంగళరెడ్డి కాలనీ తిరిగేటప్పుడు ఒక మూల ఒక సందు బ్యాలెన్స్ ఉంది. ఆ రోజు ఆ పోల్స్ అడ్డం వచ్చి ఆ పోల్స్ తీర్పిలేక ఆ రోడ్డు వేయలేకపోయినా వాస్తవంగా. ఈ మొగోడు తిరిగేటప్పుడు పాప ఈయన గుర్తుందో లేదు, బాగా చూపించండి. ఇది పోయి ఆ గడప గడపకు తిరిగినాడు కదా, ఆ గడప తిరగలేదు, ఎవడో వాడి కార్యకర్త కాడు ఇంటికాడ కూర్చోంటాడు, 10 ఇల్లు తిరిగింటాడు, పారిపోయింటాడు ఈ విధవ. ఆ సందులోకి పోతే నేను మొన్న తిరిగితే, ఏమ్మా ఇది ఎందుకు మనకు రోడ్డు వల్ల అంటే, సార్ నాయన ఆ రోజు నువ్వు ఇచ్చినావు కానీ పోల్స్ అడ్డం ఉండి తీపిలేక లేట్ అయి పని జరగలే, ఈయన ఏదో వేస్తాడు అనుకుంటే ఈ మాయంబాడు సలహా ఇస్తాడంట, మీరు ఇది గూడ్చుకొని పైన మొత్తం గుంతలే కొందలేదు, మీరు గూడ్చుకొని నేను రోడ్డు వేస్తానంట. ఈ విధవకు మనం ఓట్లేసి మనం గెలిపించి మనమే ఖర్చు పెట్టుకొని చేయాలంట. చూడు, ఇది వీళ్ళ పనితనము. జగన్మోహన్ రెడ్డి 40 పథకాలు చెప్తే ఈయన 400 పథకాలు చెప్పినాడు మన ద్వారా. ఏం చేసావు చెప్పురా స్వామి దరిద్రుడా, నువ్వు లోకల్ మేనిఫెస్టో ఎంగళరెడ్డి కాలనీకి ఏం చేసావు, పక్కన అర్బన్ కాలనీకి ఏం చేసావు, లేకపోతే రామత్ నగర్కి ఏం చేసావు చెప్పురా స్వామి అంటే ఏం చెప్పాడు, అవునా? 35 ఏళ్ళలో జరిగిన అభివృద్ధి జరిగినాడంట. మళ్ళా ఏం చేసావు చూపివయ్యా నువ్వు అంటే అది చెప్పాడు. ఏమన్నా నీళ్ళది స్కీమ్ పూర్తి చేసావా అంటే అది చెప్పాడు. మళ్ళీ 35 ఏళ్ళలో జరగని అభివృద్ధి వీడు చెప్తాడు, వాళ్ళ తమ్ముడు ఒకడు పెద్ద డబ్బాగాడు, మళ్ళీ వాడు చెప్తుంటాడు, ఇప్పుడు వాడి కొడుకు ఒకడు తోడైనాడు, వెనక నలుగురు చెంచా నా కొడుకులు ఉంటారు, వీళ్ళు చెప్తుంటారు. ఇవి తప్ప నిజంగా ప్రజలకు నిస్వార్థంగా ఏం సాధించినావు ఈ ప్రజల కోసం? ఇన్ని వేల ఓట్లు మమ్మల్ని కాదని ఇంత సేవ చేస్తే నియోజకవర్గం ఈరోజు బ్రహ్మాండంగా మా తండ్రి గారి నుంచి ప్రతి కార్యక్రమం మనం చేసేదే. మీ ఆశీర్వదించారు, మీరు మమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించారు, మేము కూడా కృతజ్ఞతాభావంతో మీకు సేవ చేయాలని అట్లే సేవ చేసినాం, శాశ్వతంగా ఉండిపోయి పనులు నిలబెట్టుకున్నాం ఈరోజు. మళ్ళీ ఈ దరిద్ర ప్రయాణాలు ఏం చేశారు చెప్పండి అమ్మా? వెధవా, నువ్వు నన్ను విమర్శించే ముందు నువ్వు ఆత్మపరిశీలన చేసుకో, అవునా? ఎందుకు తిడుతున్నారు ప్రజలు? బుడ్డా రాజశేఖర రెడ్డి ఎందుకు తిడుతున్నాడు? గతంలో నేను ఎప్పుడు కూడా ఒక మాట కూడా ఎవరిని కూడా దువారు మాట్లాడేవాడిని కాదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళని కాదు, ఎవరిపైన ఒక చిన్న కేసు కూడా పెట్టలేదు. వైఎస్ఆర్ పార్టీ అయినా సరే కాంగ్రెస్ పార్టీ అయినా మనకు అన్యాయం చేసినా, మనకు ఓట్లు వేసినా వేయకపోయినా అందరికి సాయం చేసినాం మనం. అది బుడ్డా రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం. అందరూ బాగుండాలా, ప్రజలు మనకు అవకాశం ఇచ్చినారు, అందరికీ సహాయం చేయాలా, వీలైతే ఇంకా 4 రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చి గ్రామాలు అభివృద్ధి చేయాలని చెప్పేసి పనిచేసినాం. కానీ ఈ విధనా కొడుకుల మాదిరి ఓట్లేసి గెలిపించిన వాళ్ళందరినీ కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలే. సామాజిక సాధికార యాత్ర ఈయన మాట్లాడితే ఈయన మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా, చక్రపాణి రెడ్డి మాట్లాడినా, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, అవునా? ఇదే మాట్లాడతారు. ఏం చేసావు చెప్పాను వాళ్ళకంటే అదేం చెప్పాలి. చంద్రబాబును తిట్టడం, పవన్ కళ్యాణ్ తిట్టడం, బుడ్డా రాజశేఖర రెడ్డి తిట్టడం, యా నియోజకవర్గంలో ఉంటే వాళ్ళని తిట్టడం.
చక్రపాణి రెడ్డి కొడుకు, నేను ఇందాకనే అన్నాను కదా, అసలు వానికి ఏం సంబంధం ఉంది, ఏం అర్హత ఉంది? కేవలం నువ్వు చక్రపాణి రెడ్డి కొడుకు, మీ నాయననే ప్రజలు ఇంత మోసం చేసి అన్యాయం చేసినాడు శ్రీశైలం నియోజకవర్గంలో. నీది ఈ ఊరు కాదు, ఇక్కడ పుట్టలే, ఈ జిల్లా కాదు, నువ్వు ఎక్కడో పుట్టి యాన్నో వ్యాపారాలు చేసుకుని అడ్డంగా ప్రజలంతా మోసం చేసి డబ్బులు సంపాదించి నా ప్రజల మీద పడి నువ్వు మోసం చేసి గెలిచినావు. మళ్ళీ ఈడు పిల్లకోతిగాడు వచ్చి వీడు మనల్ని మాట్లాడతాడబ్బా, నేను తలుచుకుంటే అంటాడు. ఏం తలుచుకుంటావో నేను ఒకసారి తలుచుకున్నాను రారా అని చెప్తా. ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళ మీ నాయన రాలే, నువ్వన్నా రా. ఆయన తలుచుకుంటే ఏల్పూర్లో కూడా ఉండని అంట నన్ను. నువ్వు చూడప్పా, వేల్పూర్లో కూడా ఉండని అంట నన్ను. అదే నాయన డేట్ చెప్పురా, నేను ఊర్లోనే ఉంటా, ఒకసారి చూద్దాం, నువ్వు రారా. అవునా? ఏల్పూర్లో అంటే ఎక్కడ పోను, నువ్వు డేట్ చెప్తే ఉంటా, లేకపోతే నీకు భయపడాలని దక్కాల నేను ఏడన్నా, లేదా ఆత్మకూరులో ఉంటా ఆఫీసులో, అవునా? లేదా మా అంగిరెడ్డి కాలనీలో మా యాదవ్ ఒక ఇంట్లో ఉంటారా? తిక్క నా కొడుక తిక్క కూతురు అలా కూసుకుంటా. ఒక్కసారి నేను కన్నీరు చేస్తే మీరు నియోజకవర్గంలోకి వస్తారా? నిజంగా నేను నెమ్మది పడితే మీరు నియోజకవర్గం తిరుగుతారా? అవుతుందా మీతో? మా వాళ్ళు చెప్తారు, నలుగురు బౌన్సర్లు పెట్టుకున్నాడు వెనకమ్మడి, అవునా? పట్టుడు కట్టు తీసుకొని తెంగితే నువ్వు నీ బౌన్సరు, అవునా? బాగా మనకు అలవాటు కదా, నువ్వు నీ బౌన్సర్లు అందరూ కూడా ఉరకాల్సిందే. అంత బాడిగ నా కొడుకులు, ఏడొచ్చే బాడిగ, వీడు బాడిగ నా కొడుకులే, వాళ్ళు బాడిగ నా కొడుకులే. ఎవడన్నా మనవాడంటూ ఉంటే కదా నేను కాపాడటానికి వెనకబడి. బుడ్డా వాళ్ళు చేయ సుర్ర, నువ్వు అడ్రస్ లేకుండా పోతారు నా కొడుకులారా మీరు. వీడు నన్ను ఏల్పూరుకు వచ్చి తరుముతాడంటబ్బా వీడు. ఇట్టాడు పక్కిరి నా కొడుకు, వీళ్ళు పక్కిరి నా కొడుకులు, నాకు ఏమనాలి నా కొడుకులు. ఆయన నా టికెట్ గురించి కూడా మాట్లాడుతుంటాడు, బుడ్డరాసే టికెట్ రాదంట, బుడ్డరాసే టికెట్. ఈ కథ నువ్వు చూసుకోరా తిక్క నా కొడుకు అంటే నా టికెట్ గురించి మాట్లాడతాడు. మా పార్టీది కూడా ఈడే వేయాలి టికెట్, పాపం తెలుగుదేశం పార్టీ టికెట్ కూడా ఈడే చెప్పాలా? అవునా పాపం ఈడు చెప్తే టికెట్ తెలుగుదేశం పార్టీలో ఇస్తారు. ఎక్కడి నుంచి అయితే చిన్న కొడుకు నీకే టికెట్ వచ్చి ఇన్నే పుట్టి పెరిగిన ఇంత సేవ చేసి మాకు టికెట్ రాకుండా అడుగుతారు తిక్క నా కొడుకులారా. అవునా? ఇంటికి నడిచి రావాల్సిందేది, నీ లేక పార్టీ ఆఫీసుల చుట్టూ తిరిగాం మేము, ప్రజల దగ్గర తిరుగుతుంటాం మేము నిత్యం. టికెట్లు అవే నడిచి వస్తాయి ఇంటికాడికి, ఏ రోజు పోలేదు. నాయన ఏ రోజు టికెట్ కోసం అడగ నీకు పోలే, అన్న ఏ రోజు టికెట్ అడగడానికి కోసం పోలే, నేను ఏ రోజు టికెట్ అడగడానికి కోసం ఎప్పుడు పార్టీ ఆఫీస్ పోయిందే లేదు. ఈ 5 సంవత్సరాలు ఓడిపోయినా కూడా ఏ రోజు నేను పార్టీ ఆఫీస్ పోలే. పార్టీ మీటింగ్ ఉంటే తప్ప, అంతేనా? పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీల మీటింగ్ ఉంటే రమ్మంటే తప్ప టికెట్ల కోసం పోవాల్సి పని లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఎవరు కష్టపడతారు, ఎవరు ప్రజల్లో ఉంటారనేది ఆయనకు స్పష్టంగా తెలుసు. ఆయన పంపిస్తాడు బీఫాము. ఈ నా కొడుకు లేక ఏం సూట్ కేసులు పట్టుకొని పోతానా నేను టికెట్లు కాడానికి? టికెట్ నా కొడుకు ఆ సూట్ కేసులు లేకుంటే ఇలా గాలితో కూడా చూడదు నా కొడుకులకు.
ఇటువంటి వాళ్ళని నమ్మొద్దండి. గతంలో మాట్లాడేవాడిని కాదు, కానీ ఈడు కూడా ఎంత నీచంగా మాట్లాడేవాడంటే బుడ్డా వాళ్ళ పని అయిపోయిందంట. ఏంద్రా బుడ్డా వాళ్ళ పని అయిపోయింది? బుడ్డా వాళ్ళు అయిపోయిందంట, ఎత్తిపోయిందంట. మనకు ఎత్తిపోయింది. ఈరోజు మీటింగ్లు ఎందుకు లేచిపోయారో జనం మనకు నాకు చెప్పాలా, ఆయననే చెప్పాలా? విలేకరులే సాక్షి దానికి, నేను కాదు. నేనే పోలేదు ఆ మీటింగ్ కాడికి. పోవాలనుకుంటున్నాను ఎప్పుడన్నా చూద్దాము, ఆయన మీటింగ్ కూడా ఒకసారి చూద్దాం అనుకుంటా. ఎందుకంటే గడప గడప తిరిగేటప్పుడు అడిగిన నేను, నువ్వు నేను కలిసి ఇద్దరం పోదాం నాయన ఇంటింటికి, నీ గడప గడప మీ పేరే, నువ్వు తిరుగుతా ఉండు, నేను వస్తా, ప్రజల్ని అడుగుదాం, నీ పార్టీ ప్రోగ్రాం నేనే వస్తా, నువ్వు ఏం చేసావు 35 సంవత్సరాలు ఎప్పుడు లేని అభివృద్ధి అని చెప్తా ఉన్నావు కదా, డేటు చెప్పురా ముండమో పెట్టి డేటు చెప్పాడు, నీ ఎమ్మడి వస్తా అంటే, లేదు నేను చెప్తా డేటు నాయమ్మడ్రా అంటే అది రాడు. 35 ఏళ్ళ నుంచి ఎప్పుడు జరగని అభివృద్ధి ఈయన చేశాడట, ఏం చేసావు రా అంటే చెప్పాడు. ఇటువంటి దరిద్రపు నా కొడుకులు కర్మకు ఒకసారి పొరపాటున మనము గెలిపించినాం. ఈయన చక్రపాణి రెడ్డి గెలిస్తే ఉంటాడంట, ఓడిపోతే వెళ్ళిపోతాడంట. ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొంతమంది ఉన్నారు, అందరు కాదులేండి, కొంతమంది. వాళ్ళని అడుగుతున్నా, మీ నాయకుడు వెళ్ళిపోతే ఒరే మీ కథ ఏంద్రా? వాళ్ళకు కూడా అడుగుతున్నా, వాళ్ళు కూడా ఒరేనే. కొంతమంది, అందరు కాదు, కొంతమంది చాలా అధికారాలు చేశారు మన నియోజకవర్గంలో. అంటే మన మంచితనం చూసి చేతగానితనం కింద వీళ్ళకి అయిపోయింది. మీ కథ ఏంది? యాడికి పోతారు మీ నాయకుడు పోతే? చక్రపాణి రెడ్డి నిన్ను కూడా ఎక్కడికి పంపాను, ఈడ్చుకొస్తా గుర్తుపెట్టుకో, ఎందుకంటే నా ప్రజలు నువ్వు అంత అన్యాయం చేసినావు. నేనేమో పెద్ద వేల కోట్లు ఉన్నాయి, నేను ఆ ఊర్లో పోయి ఢిల్లీలో బెంగళూరులో వ్యాపారాలు చేసుకుంటే ప్లాట్ వ్యాపారం అనుకుంటున్నావు బిడ్డ, నిన్ను ఈడ్చుకొస్తా. ఏదైతే ముందర జీపులో నిన్ను ముందర పెట్టుకొని పోతున్నావు, రేపు అదే జీపులు వెనకెక్కించి బొక్కలేస్తా నిన్ను. ఎందుకంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నువ్వు చేసిన నా ప్రజలకు చేసిన అన్యాయాలు. చిన్న వాళ్ళమ్మ, ఎస్సీలు, మైనార్టీలు, చిన్న చిన్న వాళ్ళు పాపం ఈ దరిద్రపు నా కొడుకు మోసం చేస్తే 10,000, 20,000, 50,000, లక్ష, కొంతమంది అయితే 5 లక్షలు 10 లక్షలు ఇచ్చారు అప్పు తీసుకొచ్చి. ఎందుకంటే బయట ఏమో 2 రూపాయలు వడ్డీ దొరుకుతుంది, ఇటు సంవత్సరానికి డబుల్ ఇస్తుందా అంటే 10 రూపాయలు 15 రూపాయల వడ్డీ ఎవడన్నా ఇస్తాడా తల్లి? మీరు కూడా ఎంత మోసపోతారో నాకు అర్థం కాదు.